Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే వెండి వస్తువులు ఊరికే నల్లగా అయిపోతుంటాయి కదా, అట్లాగా వెండి వస్తువులు నల్లగా అవ్వకుండా ఎలా ఈజీగా క్లీన్ చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. ప్లస్ ఏంటంటే సింపుల్గా టేస్టీగా లంచ్ బాక్స్ రెసిపీ అండి. pudina rice ఎలా చేయాలో కూడా ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏం లేదండి, నేను pudina rice అయితే ఎప్పుడు టైం లేనప్పుడు, ఓపిక తక్కువ ఉన్నప్పుడు నేనైతే చేస్తూ ఉంటాను అనమాట. ఇంకే చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనకు అన్నం మిగిలిపోయినా కూడా అట్లా మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏం లేదండి, ఫస్ట్ పుదీనా తీసుకోవాలి. మనం రైస్ ఎంతైతే తీసుకుంటామో దాన్ని బట్టి పుదీనా తీసుకోవాలి. పుదీనాలో హాఫ్ కొత్తిమీర వేసుకోవాలి. రెండు వాష్ చేసుకొని మిక్సీ జార్లో తీసుకొని 2 పచ్చిమిర్చి వేసుకొని దానిలో కొంచెం సాల్ట్, కొంచెం వాటర్ వేసి మెత్తగా స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మనం గ్రైండ్ చేసుకొని దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని దానిలో కొంచెం నూనె వేసుకొని ఒక బిర్యానీ ఆకు, 2 దాల్చిన చెక్కలు వేసుకోవాలి. కొంచెం నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అది ఆప్షనల్ అనమాట. నెయ్యి కొంతమందికి ఇష్టం ఉండదు కదా, ఇష్టం లేని వాళ్ళు నెయ్యి వేసుకోని అవసరం లేదు. ఇంకా కావాలనుకుంటే మొత్తం నెయ్యి వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత దీనిలో కొంచెం ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక నిమిషం అట్లా ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలో ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని దాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అది కూడా వేసుకోవాలి. అవి ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ని అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా సింపుల్గా టేస్టీగా మనం లంచ్ బాక్స్కి కానీ, బ్రేక్ఫాస్ట్కి కానీ, ఈవినింగ్ కానీ ఎలా మనకి చేసుకోవాలనుకున్నప్పుడు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. మనకి రైస్ అది వేస్ట్ కాకుండా కూడా ఇలా చేసుకోవచ్చు అనమాట. పులిహోర అట్లానే చేసుకుంటాం కదా, కొంచెం డిఫరెంట్గా ఇలా చేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి ఇప్పుడు మనం ఈ పేస్ట్ వేసుకొని అన్నీ బాగా మిక్స్ చేసుకొని కొంచెం సేపు పుదీనా పేస్ట్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా వేసి పెట్టుకున్న రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ముందు మనము గ్రైండ్ చేసుకున్న పేస్ట్, పుదీనా పేస్ట్ గ్రైండ్ చేసుకునేటప్పుడు వేసుకున్నాం కదా, కొంచెం సాల్ట్ సరిపోకపోతే చూసుకొని యాడ్ చేసుకొని దీని మీద మూత పెట్టుకొని ఇంకో 2 నిమిషాలు అట్లా ఫ్రై లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే pudina rice ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎవరైనా ఎవరికైనా ఏదో అన్నం మిగిలిపోయినప్పుడు అలాంటప్పుడు ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకొని చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లో కానీ పిల్లలు పుదీనా అవి కొత్తిమీర అవి తినడానికి ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళు కూడా ఇలా ఈ రైస్ చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికి పెరుగు చట్నీ కాంబినేషన్ చేసుకొని తింటే సరిపోతుంది అనమాట. ఇదే కొత్తిమీర రైస్ కూడా ఇంతేనండి. మనం పుదీనా ఎక్కువ వేసి, కొత్తిమీర రైస్ అయితే కొత్తిమీర ఎక్కువ వేసుకొని పుదీనా తక్కువ వేసుకుంటే సరిపోతుంది అనమాట. అంతే, అలా ఈజీగా చేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఈ వెండి వస్తువులండి. ఇవన్నీ నాకు ఉన్నైతే ఉన్నాయి, కానీ నేను వాడినా వాడకపోయినా ఎప్పుడు నల్లగా అయిపోతూనే ఉంటాయన్నమాట. ఇట్లా పండుగలు వచ్చాయంటే చాలు అన్నీ క్లీన్ చేసుకోవడం నాకు పెద్ద పని అయిపోతుంది. చూడండి వెండి వస్తువులు నేను ఇవన్నీ రెగ్యులర్గా వాడుతూ ఉంటాను పూజకి దేవుడి దగ్గర అట్లా. ఇంక అందుకని చెప్పేసి అవన్నీ నల్లగా అయిపోయాయి. అవన్నీ ఈజీగా బ్లాక్ కలర్ కష్టపడకుండా ఈ వెండి వస్తువుల మీద ఈ బ్లాక్ కలర్ ఈజీగా రిమూవ్ చేసుకోవడానికి కొన్ని టిప్స్ అయితే ఈరోజు వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. నాకు తెలిసింది మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఏం లేదండి, వెండి వస్తువులు క్లీన్ చేసుకోవడానికి ఫస్ట్ అయితే స్టీల్ బౌల్ తీసుకోవాలి. స్టీల్ బౌల్లో మనకి అవి కంప్లీట్గా వాటర్లో డిప్ అయ్యేలాగా బౌల్ తీసుకోవాలండి, మరీ పైకి రాకుండా అట్లాగా. ఆ బౌల్లో మనం ఏవైతే వెండి వస్తువులు క్లీన్ చేయాలనుకుంటామో అవన్నీ దానిలో వేసేసుకోవాలి. వేసేసుకొని ఈ బౌల్స్ అన్నీ వాటర్లో ఫిల్ అయ్యే వరకు వాటర్ పోయాలి. ఇట్లా ఈ ప్రాసెస్లో పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదండి, పెద్ద మరీ వేసి తోమాల్సిన పని లేదనమాట. చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి. దీనిలో వాటర్ నింపేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బౌల్ స్టవ్ మీద పెట్టుకొని వాటర్ని ఇవన్నీ వాటర్ బాగా కరిగే వరకు వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో వాటర్ కొంచెం మరుగుతున్నప్పుడు, కొంచెం వేడైనప్పుడు చాలండి. దీనిలో ఒక 2 టేబుల్ స్పూన్స్ బేకింగ్ సోడా వేసుకోవాలి. బేకింగ్ సోడా వేసుకోవడం వల్ల వెండి వస్తువులు చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయండి. మనం ఎక్కువ రుద్దాల్సిన అవసరం కూడా లేదు. ఇవి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ బాగా బాయిల్ అవుతున్నప్పుడు ఇప్పుడు వీటిని అల్యూమినియం ఫాయిల్ తెలుసు కదా మనకి, అల్యూమినియం ఫాయిల్ తీసుకొని వీటిని చిన్న చిన్న ఉండల్లాగా వేసుకోవాలి. చిన్న చిన్న ఉండల్లాగా ప్రిపేర్ చేసుకొని వాటర్ మరుగుతున్నప్పుడు అందులో వేసేయాలన్నమాట. వేసేస్తే మనకి దీనిలో ఉండే ఈ ఫాయిల్స్ ఇవన్నీ దీనిలో ఉండే కెమికల్ రియాక్షన్స్ వల్ల వెండి వస్తువులు మనం ఎక్కువ రుద్దనవసరం లేదు. ఈ దానిలో వేసేసి మరిగించేయాలి. నాకు ఇది ఉండలు చేయడానికి ఇది విడిపోతుందండి, అందుకని చెప్పేసి అట్లా ఉంది. ఇంకా అవన్నీ ఉండల్లాగా చేసేసుకొని దానిలో వేసేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఎంతసేపు బాయిల్ చేయాలంటే ఈ అల్యూమినియము ఈ ఉండలన్నీ ఈ ఫాయిల్స్ ఇవన్నీ బ్లాక్ కలర్ వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలన్నమాట. ఒక ఆల్మోస్ట్ ఆల్ 15 మినిట్స్ 20 మినిట్స్ అలా పడుతూ ఉంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాయిల్ చేసుకుంటూ ఉంటే ఇవన్నీ బాగా బ్లాక్ ఫాయిల్స్ అన్నీ బ్లాక్ కలర్ వచ్చేలాగా బాయిల్ చేసుకోవాలి. అప్పటికి ఆల్మోస్ట్ ఆల్ దాని మీద ఉండే ఆ బ్లాక్ కలర్ మొత్తం పోతుంది. మనకి షాపుల్లో వెండి వస్తువులు అట్లా మెరుగుపట్టడానికి ఇస్తాం కదా, అలా కూడా ఏమీ అవసరం లేదు. ఇలా ఈజీగా ఈ ప్రాసెస్ మాత్రం చేస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇవన్నీ ఒక బ్లాక్ కలర్ వచ్చే వరకు బాయిల్ చేసుకున్న తర్వాత ఇవి పక్కకు తీసి అవి అదే వేడి మీద మూత పెట్టేసేయాలి. ఒక 1 అవర్ పడుతుందండి. వేడి నీళ్ళలో ఇవన్నీ చల్లారిపోయిన తర్వాత దీంట్లో ఉండే అల్యూమినియం foils అన్నీ రిమూవ్ చేసేయాలి. అల్యూమినియం ఉండలన్నీ పక్కకు తీసేయాలన్నమాట. ఇవి క్లీన్ చేసుకునేటప్పుడు కంపల్సరీ ఈ ప్రాసెస్లో క్లీన్ చేసుకోవాలనుకున్నప్పుడు స్టీల్ బౌల్ని మాత్రమే వాడుకోవాలి, సిల్వర్వి అలాంటివి పెట్టకూడదు. ఇంక ఇప్పుడు చూడండి, ఇవి ఆల్మోస్ట్ ఆల్ దాని మీద ఉండే బ్లాక్ కలర్ అంతా పోయింది. ఒకవేళ కానీ పోకపోతే మనం బ్రష్ చేసుకొని బ్రష్తో రబ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా అక్కడక్కడ కొంచెం కొంచెం మూలలు అలాంటివన్నీ ఉన్నాయి, అలా కనిపిస్తుంది. కానీ చూడ్డానికి మొత్తం చాలా వరకు ఆల్మోస్ట్ ఆల్ చాలా వరకు క్లియర్ అయిపోయింది అనమాట. అంతా క్లీన్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇవన్నీ ఇప్పుడు బ్రష్ తీసుకొని ఒక టూత్ బ్రష్ తోటిగా రబ్ చేసుకోవాలి. లేదు ఇంకా పోలేదు, మూలల్లో ఇంకా అది బ్లాక్ కలర్ మిగిలే ఉంది అనుకుంటే దీన్ని కోల్గేట్ పేస్ట్ తీసుకొని టూత్ బ్రష్తో క్లీన్ చేసుకుంటే ఈజీగా రిమూవ్ అయితే అయిపోతుందన్నమాట. ఇప్పుడు ఇవన్నిటిని పక్కన పెట్టుకొని కొన్ని చల్లనీళ్ళు తీసుకొని ఆ చల్లనీళ్ళల్లో వేసేయాలి. వేసేసి దీన్ని ఇప్పుడు టూత్ బ్రష్తో రబ్ చేసుకుంటున్నాను. చూడండి, నేను ఊరికే ఇంకా టూత్ పేస్ట్ కూడా ఏం పెట్టలేదు, జస్ట్ అట్లా కొంచెం రబ్ చేస్తేనే చాలు, మొత్తం బ్లాక్ కలర్ అంతా ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట. మనం అన్నిట్లో బాయిల్ చేసి అంతా ఈ ప్రాసెస్లో మొత్తం వాటర్ మొత్తం black colour, almost all water black colour అయిపోతాయి. వీటికి ఉండే మురికంతా ఆ వాటర్లోకి అయితే వచ్చేస్తుంది. ఇంకా మరీ చూడండి ఇట్లయితే క్లీన్ అయిపోతుంది. మరీ హెవీగా ఇంకా పోలేదు మూలల్లో ఉంది అనుకుంటే దీన్ని ఇప్పుడు కోల్గేట్ టూత్ పేస్ట్ తీసుకొని టూత్ బ్రష్తో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఈ ప్రాసెస్ అయితే 100% వర్క్ అవుతుంది. ఈసారి ఎవరైనా వెండి వస్తువులు క్లీన్ చేసుకోవాలన్నప్పుడు ఈ వీడియో చూడండి, ఈజీగా వెండి వస్తువులు అయితే క్లీన్ అయిపోతాయి. ఇప్పుడు ఇవన్నీ ఇంకా చూడండి, అక్కడక్కడ మూలల్లో కొంచెం ఉందన్నమాట, ఎక్కువేం లేదు. ఇంకా అవన్నీ అవన్నీ ఒకదాని తర్వాత ఒకటి నేను ఇంకా మొత్తం క్లీన్ చేసుకున్నాను. మనకి వద్దు అనుకున్నా కూడా వెండి వస్తువులు ఏదో ఒక అవసరానికి వస్తూనే ఉంటాయి. దేవుడి పూజ దగ్గరకి అట్లా అయితే కంపల్సరీ మనమైతే యూజ్ చేస్తూ ఉంటాము. చూడండి, కోల్గేట్ పేస్ట్ తీసుకొని కొంచెం రబ్ చేస్తే ఇంకా తెల్లగా అయిపోతాయి అన్నమాట. ఇంకా పూజకి అలాంటి వాటికి ఎట్లయినా తీసుకోవాలి, చిన్న చిన్నవైనా తీసుకోవాలి.
ఇంకా ఇలా టూత్ పేస్ట్ తీసుకొని ఇట్లా రబ్ చేస్తే ఈజీగా ఇంకా మూలలు ఎక్కడన్నా కొంచెం బ్లాక్ కలర్ ఏదన్నా ఉన్నా కూడా అన్నీ ఈజీగా రిమూవ్ అయిపోతాయండి. ఈ ప్రాసెస్ అయితే ట్రై చేసి చూడండి. ఇదేనండి ఈరోజు. ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని దానిలో ఉండే తడి మొత్తం తుడిచేయాలి. అది కంపల్సరీ అండి. మనం వెండి వస్తువులు క్లీన్ చేశాక ఆరిపోతాయని చెప్పేసి అలానే వదిలేస్తే దాని మీద ఉండే వాటర్ మరకలు మళ్ళీ పడిపోతాయి అన్నమాట. అందుకని క్లీన్ చేసిన వెంటనే ఒక పొడి క్లాత్ తీసుకొని పొడి క్లాత్ తోటి తడి లేకుండా తుడిచిపెట్టుకోవాలి. తుడిచిపెట్టుకొని తర్వాత వాడుకుంటే బాగుంటాయి అన్నమాట. ఇంకంతేనండి రోజు ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేసి చూడండి. ఇంకెప్పుడు కూడా ఇంక వెండి వస్తువులు క్లీన్ చేయడానికి పెద్ద కష్టపడాల్సిన అవసరమే లేదు. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఈ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. అందరూ చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయట్లేదు. ప్లీజ్ ఒకసారి మీరు లైక్ చేస్తే నా వీడియోస్ ఇంకొంతమందికి షేర్ అవుతాయి, ఇంకొంతమందికి యూజ్ అవుతాయి. అంతేనండి ఈరోజు వీడియో. Thanks for watching.